ప్రథమ బహుమతి సాధించిన వారు శ్రీ ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్ఖాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారు.
రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2780 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్న ఎడ్ల జత యజమాని స్వాగతం అండి. రావాలన్నా. 50,000. లేకపోతే ఒకసారి గట్టిగా చప్పట్లు. ఫస్ట్, సెకండ్ అంతలో పక్కన. లేకపోతే గట్టిగా చప్పట్లు.
ఇలా చూడండి.
మూడో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని అంది గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమాండ్ నొస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు గ్రామ, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 2780 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి.
సార్, ఇలా చూడండి.
గట్టిగా చప్పట్లు ఒకసారి, గట్టిగా చప్పట్లు.
Wait, wait sir. Okay.
నాలుగో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని పాతకోట తేజేశ్వరరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కమైన్ వినుకొండ రఫీ గారు, కుమ్మరికోటల గ్రామం, బద్వేలు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2624 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. గట్టిగా చప్పట్లు ఒకసారి, గట్టిగా చప్పట్లు.
Sir, wait, wait sir, ఇలా చూడండి పైన. అన్న, ఒకసారి చూడండి ఇలా. ఇక్కడ చూడ. ఓకే.
ఐదో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అండ్ కమైన్ పూల షేర్ఖాన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 2547 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. ఆ ఎద్దులు పొత్తులే.
సార్, కొద్దిగా
కాదన్న ఒకటి గట్టిగా చప్పట్లు.
ముందుకు ఇక్కడ సార్. ఇలా చూడండి. ఓకే.
ఆరో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామ, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కాడి విరిగినది 25 సెకండ్లలోనే. క్లాప్స్ ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఇటు సైడ్ రండి.
20 సెకండ్లలో ఎంత లాగింది?
వెనక్కి రా.
20 సెకండ్లు కదిలిన 70 అడుగులు పోయినాయి, కాడి అనేది.
ఇలా చూడండి.
ఎన్ని అడుగులు వచ్చింది?
70 అడుగులు.
సార్, ఒకసారి చూడండి ఇలా.
ఫస్టే కదా?
ఫస్ట్
అదే సరే, బాగానే కదా లాగినాయి.
లాగే జతనే, మంచి జతనే, అది కూడా కాడిమాని ఇరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వారికి వారి కుటుంబానికి గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా బాగా చేశామమ్మా, కండక్ట్ చేసావు.
బాగా బాగా చేశారు మీ ఇద్దరు. నిన్న నుంచి లైన్ వేసుకుంటా ఇల్లు.
సార్, మీరు అందరూ ఒకసారి
బాగా చేశారా? కంగ్రాట్స్.
ఇక్కడే
నేను చాలా పెద్ద కదా నీకన్నా.
రెడీ, రెడీ అన్న,
కింద పడేవు.
సార్, ఇలా చూడండి సార్, రెడీ, స్మైల్. అలాగేనండి.